karimnagar నగరపాలక సంస్థలో ప్రకటించిన డివిజన్ల పునర్విభజన ప్రక్రియపై అభ్యంతరాలు తెలుపుతూ బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్ ఆధ్వర్యంలో కలెక్టర్ పమేలా సత్పతిని కలిసి వినతి పత్రం అందజేశారు. karimnagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కొత్తగా కలిసిన గ్రామ పంచాయతీలను కలుపుకొని ఏర్పడిన నగరంలోని డివిజన్ల పునర్విభజన లోపభూయిష్టంగా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఉందని మీకు విన్నపిస్తూ మున్సిపల్ రెవెన్యూ టౌన్ ప్లానింగ్ అధికారుల పనితీరులో లోపాలను వివరించారు. సంబంధిత ప్లానింగ్ రెవెన్యూ అధికారులు క్షేత్రస్థాయిలో సందర్శించకుండా విభజనను భౌగోళిక నైసర్గిక స్వరూపంలో కాకుండా ఇంటి నెంబర్ల వారీగా కాగితాలపై విభజన ప్రక్రియ కొనసాగించారన్నారు. స్థానిక ప్రజల జీవన విధానాలపై ఎలాంటి అవగాహన లేకుండా ప్రజలు ప్రజాప్రతినిధులకు సంప్రదించకుండా విభజించడం karimnagar అస్తిత్వానికి విచ్ఛిన్నం చేసే దిశగా ఉందన్నారు. ఇలా విభజించడం వలన మానవ సంబంధాల మధ్య విభేదాలు ఏర్పడటంతో పాటు మౌలిక సదుపాయాల నిర్వహణ, త్రాగునీటి సరఫరా, పారిశుద్ధ్య పనుల నిర్వహణ, విద్యుత్ దీపాల ఏర్పాటు, అభివృద్ధి పనుల తారతమ్యాలు తలెత్తి ప్రజలకు తరచూ ఇబ్బందులు ఉంటాయని విన్నవించారు. నగరపాలక సంస్థ ప్రకటించిన 66 డివిజన్లను తెలిపిన ఇంటి నెంబర్లకు సంబంధించిన ఓటర్లు సంఖ్య పూర్తిగా అసంబద్ధంగా ఉంది. అసలైన ఓటర్ల సంఖ్య 3,10,000 కాగా సుమారుగా 3,35,592గా లెక్కలు చూపారన్నారు. సంబంధిత డివిజన్ల విభజన ప్రక్రియ చేపట్టడానికి ప్రభుత్వం నిబంధనల ప్రకారం 100 ఫీట్ల రోడ్డుకు ఇరువైపులా ఒకే డివిజన్ ఉండటం సరికాదు. అయినా చాలా డివిజన్లలో 100 ఫీట్ల రోడ్లకు ఇరువైపులా ఒకే డివిజన్ వచ్చేలా అధికారులు ప్రక్రియ నిర్వహించారు. ఇది నియమావళికి పూర్తిగా విరుద్ధమని కలెక్టర్కు విన్నవించారు. ఈ కార్యక్రమంలోని పలువురు నాయకులు పాల్గొన్నారు.
తప్పులు చేసిర్రు, మరి ఎవరి లబ్ధికి మీరు ఎవరు చెప్తే చేసిర్రని మరి కలెక్టర్ గారి దృష్టికి, అడిషనల్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దాంతోపాటు మరి సర్క్యులర్ గైడ్ లైన్ చెప్పినట్టు నార్త్లో స్టార్ట్ కావాలని గైడ్ లైన్స్లు ఉన్నాయి. మరి karimnagar నగరం ఇప్పుడు 66 డివిజన్లు, మొన్న కలిసిన 6 గ్రామాలు కలుపుకొని చూస్తే నార్త్లో స్టార్ట్ కావాలంటే మరి నార్త్ ఈ పట్టణానికి ఆరేపల్లి నార్త్ అవుతుంది. ఎందుకంటే కొత్తపల్లి అక్కడ దాకా ఉంటుంది, ఇక్కడ దాకా దుర్షేడు ఉంటుంది. కాబట్టి నార్త్ ఒరిజినల్గా సెంటర్లో నార్త్ సైడ్ అంటే ఆరేపల్లి స్టార్ట్ అవుతుంది. మరి ఆరేపల్లి ఒకటో డివిజన్ స్టార్ట్ కావాలి. అక్కంచెలి గడియారం టైపు తిరిగినట్టు క్లాక్ టైపు డివిజన్ చేసుకుంటూ పోవాలి. కానీ అది ఎక్కడ కూడా పాటించలే, అది పూర్తి విరుద్ధంగా డివిజన్ డీలిమిటేషన్ చేశారు. దాంతోపాటు ఆర్అండ్బి రోడ్స్ 100 ఫీట్ల రోడ్డుకు రెండు సైడ్ల ఒక్కటే డివిజన్ ఉండే విధంగా చేసారు. అది కూడా పూర్తిగా నిబంధనలకు విరుద్ధమని కలెక్టర్ గారికి అడిషనల్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దాంతోపాటు వీళ్ళైతే ఏదైతే మ్యాపింగ్ చూపించిరో ఆ మ్యాపింగ్ చూపించిన హౌస్ నెంబర్లన్నీ, ఆ మ్యాపింగ్లు వచ్చే ఏవైతే హౌస్ నెంబర్లు ఒక్కొక్క మ్యాపింగ్లో 2-3 హౌస్ నెంబర్లు వస్తాయి. 2-3 హౌస్ నెంబర్లు వచ్చేటి అన్నీ కూడా ఒకటే డివిజన్గా ఉండాలని.